ఓం నమో వెంకటేశాయ. నా పేరు సిద్దవటం యానాదయ్య. నేను మాజీ టీటీడీ బోర్డు మెంబరు, అదేవిధంగా నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్, స్టేట్ చైర్మన్. గతంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి దేవాలయంలో నాయీబ్రాహ్మణులకు ఒక పాలకవర్గ సభ్యులుగా, అదేవిధంగా ప్రతి దేవాలయంలో పనిచేసేటువంటి కళ్యాణకట్టలో పనిచేసే నాయీబ్రాహ్మణులందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని ఆ రోజు మా ద్వారా గౌరవ ముఖ్యమంత్రి ఒక 114 జీవో ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా 8 దేవాలయాలే ఈ రాష్ట్రంలో క్వాలిఫై అయితే, లేదు ఎక్కువ మందికి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు, నాటి ముఖ్యమంత్రి గారి కోరిక మేరకు 48 టెంపుల్స్ను ఈ జీవో వర్తించేటట్టు చేయడం జరిగింది. దానిలో భాగంగా అప్పనపల్లి టెంపుల్ను కూడా ఇక్కడ పనిచేసే 47 మందిని కూడా ఉద్యోగ భద్రత కల్పించడం అని ఇమ్మంటే ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం కానీ కమిషనర్ గారు ఇంతమందికి ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ వచ్చే ఆదాయం సరిపోదు, 20,000 వచ్చి తలనీలాల డబ్బులు ఇవన్నీ కూడా సరిపోవని చెప్పి 65 ఏళ్ళు ఏజ్ అయిపోయినటువంటి వాళ్ళని తీసేశారు. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇవ్వాలంటే కూడా లేదు, మేము ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితికి తగ్గించిస్తామని చెప్పి ఆ రోజు కావాలని ఇక్కడ పాలకవర్గము ఈవో గారు ఒక తీర్మానం చేసి ఎవరైతే సరిగా హాజరు కాలేదో అటువంటి వాళ్ళని 13 మందిని తీసేసి మిగిలిన 27 మందికి ఉద్యోగ భద్రత కల్పిస్తూ ఇక్కడ దేవస్థానం పాలకవర్గం తీర్మానం చేసి పంపడం, దానికి తగినట్టు అక్కడ కమిషనర్ గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ 13 మంది తిరిగి మళ్ళీ మా దగ్గరికి వస్తే మీరందరూ కూడా సర్దుకొని అన్నీ ఆ వచ్చే డబ్బుల్ని అందరూ సర్దుకోండి అంటే ఆ 13 మందికి వీళ్ళు 12,000 రూపాయలు నెలకు పని చేయకపోయినా ఇచ్చేదానికి ఒప్పుకోవడం చెప్పడం జరిగితే ముగ్గురు ఒప్పుకున్నారు. మిగిలిన 10 మంది కూడా దీన్ని రాజకీయం చేస్తూ కావాలని మమ్మల్ని తీసేశారని అధికారుల దగ్గర దృష్టి పోతే కూడా అధికారులు మేమేం చేయలేము, ఇంతమందికి మీకు ఇయ్యలేమని అనడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తానే వీళ్ళందరూ మేము ఆ రోజు మేము తెలుగుదేశం అని తీసేశారు, కావాలని తీసేశారు, మా దగ్గర డబ్బులు తీసుకొని తీసేశారు, తప్పుడు కేసులు పెట్టారంటే ఇటువంటి ఆధారాలు లేవని ఇక్కడ వ్యతిరేకించడంతో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని పోయి అక్కడ తెలుగుదేశం పార్టీ పెద్దలు అక్కడ ఉన్నటువంటి వర్ల రామయ్య గారితో ఎస్పీకి ఫోన్ చేయించి అక్కడ జేఏసీ వాళ్ళు నాయీబ్రాహ్మణులు కాదు, పొలిటికల్ నాయకుడు అయినటువంటి మీ చైర్మన్ చెప్తేనే వాళ్ళు వసూలు చేసినామని నా పైన, నాతో పాటు ఇది ఉద్యోగాలకు రావడం పనిచేసినటువంటి జేఏసీ నాయకుల పైన ఇక్కడ కొంతమంది 10 మంది పైన తప్పుడు కేసు బనాయించడం జరిగింది. మరి దీనిపైన మేము కూడా హైకోర్టుకు పోయి స్టే తీసుకొచ్చి ఈరోజు పోలీస్ స్టేషన్లో కూడా సబ్మిట్ చేసి దేవదేవుని దర్శనం చేసుకొని, నిజంగా మేము ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు కూడా మీరు ఇచ్చిన హామీ ఏంది, ప్రతి దేవాలయంలో పనిచేసే వాళ్ళకు మీరు జగన్మోహన్ రెడ్డి 20,000 ఇస్తే నేను 25,000 ఇస్తా, శాశ్వత ఉద్యోగం కల్పిస్తా ఉన్నావు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ దేవాలయాలు కాదు మిగిలిన దేవాలయాల్లో కూడా మీకు చిత్తశుద్ధి ఉంటే శాశ్వత ఉద్యోగం ఇవ్వండి, 25,000 ఇవ్వండి.
ఎవరైతే ఎలిజిబుల్ లేదని తీసేశారో వాళ్ళకి కాదు, ఇంకొక 50 మందిని కావాలంటే ప్రతి ఈ టెంపుల్లో తీసుకోండి, మాకేం అభ్యంతరం. మా నాయ బ్రాహ్మణులకి ఎంతమందికి ఉద్యోగం వచ్చితే, ఎంతమందికి జీతం వస్తే మొదట సంతోషించే వాళ్ళు మేమే. కానీ అటువంటి చేసినటువంటి తప్పు చేసినటువంటి అధికారులను వదిలేసి అనవసరమైనటువంటి తప్పుడు కేసులు బనాయించడం కరెక్ట్ కాదు. మీరు తప్పుడు కేసులు, ఈ బుడ్డ బుడ్డ కేసులకు భయపడేది ఏం లేదు. తప్పకుండా నాయ బ్రాహ్మణుల కోసం తిరిగి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు కూడా తిరిగి మళ్ళీ పోరాటం చేస్తాం. తప్పుడు కేసులకు భయపడలేదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ 13 మందిని ఇంకా మిగిలిన వాళ్ళందరినీ కూడా ఇదే దేవాలయంలో ఉద్యోగ భద్రత కల్పించాలని మీ ద్వారా డిమాండ్ చేస్తాం.